Welcome to K R five News.
I A S అధికారిని స్మితా సబర్వాల్ పై చర్యలు తీసుకోవాలి. బోధన్ సీనియర్ ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ పై చర్యలు తీసుకోవాలని దివ్యాంగులు డిమాండ్ చేస్తున్నారు. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయం ఎదుట దివ్యాంగులు ఆందోళన బాట పట్టారు. సీనియర్ ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ సివిల్స్ ఎంపికలో రిజర్వేషన్లు అవసరం లేదని, క్షేత్రస్థాయిలో పనిచేయడానికి శారీరక దృఢత్వం అవసరమంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు దివ్యాంగుల్లో ఆగ్రహాన్ని నింపాయి. ఒక్కసారిగా దివ్యాంగులు ఆందోళన బాట పట్టారు. సోమవారం నిజామాబాద్ జిల్లా బోధన్ ఆర్డీఓ కార్యాలయం ఎదుట దివ్యాంగులు నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. ఒక ఐఏఎస్ అధికారిని వ్యాఖ్యలు దివ్యాంగులను చిన్నచూపు చూసే విధంగా మాట్లాడడం తగదని అన్నారు. ఆమెపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆర్డీఓ రాజేశ్వర్కు వినతిపత్రం అందజేశారు. ఆమెపై చర్యలు తీసుకోకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఆర్డీ ఆధ్వర్యంలో ఈరోజు మన బోధన ఆర్డీఓ గారు కూడా వినతి పత్రం ఇచ్చినాము. ఆయన కూడా మరి సానుకూలంగా పరిశీలించి ఈ యొక్క ప్రభుత్వానికి ఆయన వంతుగా పంపిస్తామని హామీ ఇవ్వడం జరిగింది.